సో తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే 15 రెవెన్యూ డివిజన్లకు సబ్ కలెక్టర్ హోదా. రాష్ట్రంలో 15 రెవెన్యూ డివిజన్లకు సబ్ కలెక్టర్ హోదాలో ఐఏఎస్ అధికారులను నియమించేలా పరిపాలనాపరమైన వెసులుబాటు కల్పిస్తూ ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. సాధారణంగా రెవెన్యూ డివిజన్కు స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ లేదా డిప్యూటీ కలెక్టర్ను ఆర్డీఓగా నియమిస్తారు. ప్రత్యేక ప్రాధాన్యం ఉన్న రెవెన్యూ డివిజన్లకు మాత్రమే ఐఏఎస్ అధికారులను సబ్ కలెక్టర్ హోదాలో నియమిస్తారు. ఈ క్రమంలో 13 జిల్లాల్లోని 15 రెవెన్యూ డివిజన్లకు సబ్ కలెక్టర్ హోదా కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ జాబితాలో మనం చూసుకుంటే ఉట్నూరు, భద్రాచలం, కాటారం, బాన్సువాడ, కల్లూరు, కాగజ్నగర్, బెల్లంపల్లి, అచ్చంపేట, మిర్యాలగూడ, దేవరకొండ, భైంసా, ఆర్మూర్, బోధన్, నారాయణఖేడ్, తాండూరు రెవెన్యూ డివిజన్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.